సో ఈ అష్టవినాయకులలో మహాగణపతి రంజన్గావ్ అని చెప్పాను కదండి. సాక్షాత్తు శివుడే తన కుమారుణ్ణి త్రిపురాసుర సంహారానికై గణపతిని పూజించినందున ఈయనని మహాగణపతిగా కొలుస్తారనమాట. కోరిన కోరికలు సిద్ధింపజేసే అద్భుతమైన క్షేత్రం. స్టార్టింగ్లో 10 తలలతో, 10 చేతులతో, 10 శిరస్సులతో, తలలతో, చేతులతో మహా ఉగ్ర రూపంగా ఉండే స్వామిని స్థాపితం చేసి తిరిగి సింధూర వర్ణంలో స్వామిని స్థాపించారనమాట. అద్భుతమైన క్షేత్రం. ఈ స్వామి దర్శనం మాత్రం చేత సకల కోరికలు, సకల శుభాలు కలుగుతాయి. దర్శించిన తర్వాత అప్పుడే శివుడు ఈ స్వామి దర్శనం తర్వాత ఈ త్రిపురాసురుడు అనే రాక్షసుని ఆయన సంహరించారు. కాబట్టి ఈ మహాగణపతిని దర్శించుకుంటే కార్యసిద్ధి, విజయసిద్ధి, లక్ష్యసిద్ధి కలిగే అద్భుత క్షేత్రం అనమాట. సాక్షాత్తు శివుడికే జరిగినప్పుడు మనకు జరగదా చెప్పండి? మనం ఎంత మాత్రం ఆ స్వామి మనకు అలా దారి చూపించారు కాబట్టి మనం కూడా కొలుసుకోవాల్సిన అద్భుత క్షేత్రం. పూనా నుండి మొత్తం చుట్టుపక్కలనే ఉన్నాయండి ఈ అష్టవినాయక్ కూడా. మీకు శాస్త్రోక్త టూర్ అయితే 2-3 డేస్లో కవర్ అయిపోతుంది. మీరు అక్కడ స్టే చేసి పూనా చుట్టుపక్కలంతా, పూనాలో కనుక మీరు స్టే చేస్తే కనుక ఆల్మోస్ట్ 1 డే లెనియాద్రి అలా పెట్టుకున్నారంటే మీరు ఈజీగా కవర్ చేసేసుకోవచ్చు. శాస్త్రోక్త టూర్ అయితే అంత టైం పడుతుంది. మీరు ఏది ఎక్కడక్కడ ఒక్కోటి 8 పక్కన ఉంటే ఫస్ట్ది పక్కనే ఉంటుంది. అలా మీరు ఎలా అయినా చూడాలనుకుంటే కనుక ఇంకా త్వరగా పూర్తయ్యే ఈ అద్భుత యాత్ర మీరు చేయండి. నేనైతే సూపర్ ఎక్స్పీరియన్స్ అండి స్వామి. మీరు కూడా తప్పకుండా మీ ఎక్స్పీరియన్స్ నాకు తెలియచేయండి. అసలు లెనియాద్రి ఎస్పెషల్లీ అది మాత్రం చాలా బాగుంటుంది. మెట్లెక్కి అన్ని మెట్లెక్కి అజంతా ఎల్లోరాలాగా అన్ని కొండ గుహలు, పర్వతాలు, వాటి మధ్యలో కొండ మీద మనం అవన్నీ ఎక్కడము భలే బాగుంటుంది. ఈ మీ పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి. హాలిడేస్లో ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం, చుట్టాలింటికి ఇదివరకు అంతంత రోజుల్లో ఈ రోజుల్లో వెళ్ళలేం కాబట్టి ఇలాంటి అద్భుత క్షేత్ర దర్శనం మనకు అటు పుణ్యం, పురుషార్థం, history, mythology and family trip అద్భుతమైన స్వామి కృపతోటి కృప కూడా మనకి దొరుకుతుందంటే అంతకన్నా ఏం కావాలి చెప్పండి. సో ఈ క్షేత్రాన్ని మీరు దర్శించి ఎలా ఉందో దయచేసి నాకు తెలియచేయండి. Thanks for watching. నమస్తే.
సో సాక్షాత్తు శివుడికే విజయప్రాప్తి కలిగించిన ఈ రంజన్గావ్ మహాగణపతిని దర్శించుకున్న తర్వాత అప్పుడు అష్టవినాయక యాత్ర అయిపోతుందండి. మళ్ళీ మీరు ఈ రంజన్గావ్ మహాగణపతి దర్శనం తర్వాత తిరిగి మోరేశ్వర దర్శనంతో మొదటి గణపతి ఈ అష్టవినాయక యాత్ర పూర్తవుతుందన్నమాట. మనం కూడా సంకల్పం ఉంటే తప్పకుండా దర్శన భాగ్యం కలిగించే ఈ స్వామిని మీరు ఈ యాత్ర చేయండి. మీ అనుభవాల్ని మాతో పంచుకోండి. స్వామివారి ఆశీస్సులు పొందండి.